ఇవాళ ఒక ప్రత్యేకమైన కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించేందుకు ముందుగా మీకు అందరికీ కృతజ్ఞతలు. ఈ ప్రత్యేక కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మన ఏఎస్పిడి రవీంద్రనాథ్ రెడ్డి గారికి, ఈ రాతే మన భవిత అనే పుస్తకానికి ఇవాళ పుస్తక రూపం ఇచ్చిన కర్త కర్మక్రియ RAMAMOHANRAO గారికి, అలాగే క్యాలిగ్రాఫర్స్ అందరూ, అంటే మా టీచర్స్లో మంచి క్యాలిగ్రాఫర్స్గా స్కూల్లో కూడా పిల్లలకి అందరికీ మంచి దస్తూరి నేర్పుతున్న ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం. మా డిఐ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం. సో నేను ఇటీవల కంతేరు స్కూల్ని విజిట్ చేయడం జరిగిందండి. చేసినప్పుడు అక్కడ ఆ టీచర్ నాకు చూపించారు, అంటే పిల్లలకి ఎలా దస్తూరి నేర్పుతున్నా అన్న విషయం అనేది చూసిన తర్వాత చాలా ఆశ్చర్యానికి, చాలా ఆనందానికి కూడా గురిచేసింది. పిల్లలందరూ కూడా అంటే గతంలో ఈ handwriting ప్రాక్టీస్ చేయకముందు ఎలా రాసేవారు, తర్వాత నేర్పిన తర్వాత పిల్లలు ఎలా రాస్తున్నారు అన్నది కూడా గమనించాను. చాలా గొప్ప మార్పు కనిపించింది. ముఖ్యంగా దస్తూరి అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుందండి. handwriting అనేది కూడా it plays a very crucial role ఒక విద్యార్థి యొక్క సక్సెస్లో గణనీయంగా పాత్ర పోషిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. సో దీన్ని ఒక ఉద్యమంలాగా చేస్తున్నారు. అది మన గుంటూరు జిల్లాలో చేయడం అనేది చాలా ఆనందాన్ని ఇచ్చింది. ముఖ్యంగా ఈ పుస్తక రూపంలో తీసుకొచ్చారు దీన్ని. ఇది ఎంతోమందికి స్ఫూర్తి కూడా కలిగిస్తుంది. దాన్ని ఎలా రాయించాలన్నది కూడా, ఆ లిపి కూడా ఎలా చేయాలన్నది కూడా చాలా డీటెయిల్డ్గా ఇచ్చారు. ముఖ్యంగా ఒక ప్లస్ ప్లస్ పాయింట్ అంటే క్యూఆర్ కోడ్తో కూడా స్కాన్ చేసినప్పుడు వాళ్ళకి ఇంకా దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా వాళ్ళకి అవైలబుల్గా ఉండి ఎలా అనేది కూడా గైడెన్స్ ఇచ్చే విధంగా కూడా రూపుదిద్దుకున్నందుకు బుక్ ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రా RAMAMOHANRAO గారి టీంలో వీళ్ళందరూ కూడా ఉన్నారు. I guess అందరూ ఉన్నారు కదా, మీరందరూ కలిసి కదా.
సో అందరికీ కూడా అభినందనలు. ఒక మంచి అంటే మన స్కూల్లో పిల్లలు చదువుతున్న పిల్లలు రైటింగ్ కూడా మంచి చక్కగా రాసే విధంగా కూడా తీర్చిదిద్దుతున్నందుకు మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఒక ప్రైవేట్ స్కూల్లో, కార్పొరేట్ స్కూల్స్లో ఎలా ఉంటుందో అలా ఉందండి. సో అది చాలా ఆనందానికి గురి చేసింది. ఇది ఎన్నో స్కూళ్ళకు కూడా విస్తరించాలి. అంటే ఈ బుక్ ద్వారా అదే అదే మీరు పనిచేస్తున్న అన్ని స్కూల్స్లో అలాగే ఉంది. ఈ బుక్ ద్వారా మరింత మంది కూడా టీచర్స్ నేర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మీరు కల్పిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇది టీచర్స్ అందరూ కూడా చదివే విధంగా కూడా ఎంకరేజ్ చేద్దాము. సో అందరు కూడా వాళ్ళ వాళ్ళ స్కూల్లో చేస్తే మనందరి పిల్లల యొక్క రైటింగ్ కూడా బాగుంటుంది. సో రైటింగ్తో పాటు విద్యా ప్రమాణాలు కూడా బాగుండాలి. ఆబ్వియస్లీ రైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, కానీ at the same time teachers కూడా మంచిగా సిన్సియర్గా పనిచేసి విద్యా ప్రమాణాలు నెలకొల్పే విధంగా అందరూ కూడా కృషి చేస్తే మన ప్రభుత్వ పాఠశాలకి పూర్వ వైభవం రావాలని కోరుకునే వ్యక్తులు నేను మొదటి వరుసలో ఉంటానండి. సో ఒక కార్పొరేట్ స్కూల్ లాగా మన పిల్లల్ని తీర్చిదిద్దుతున్న ఒక గొప్ప కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటున్నందుకు మరొక్కసారి మిమ్మల్ని అభినందిస్తూ, సమయాభావం వల్ల నేను ఇక్కడ ఉండలేకపోతున్నందుకు, ముఖ్యంగా రేపు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నాకు కొన్ని అసైన్మెంట్స్ ఉన్నాయి, కలెక్టరేట్ నుంచి కూడా చేయాల్సింది ఉంది కాబట్టి పూర్తి సమయాన్ని కేటాయించలేకపోతున్నాను. అందుకు నన్ను మీరందరూ మన్నించాలి. Thank you so much sir, మీరు కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమానికి ఒక మంచి అందాన్ని చేకూర్చినందుకు. వీరి రాకతో ముఖ్యంగా ఈ ప్రోగ్రాము మరింత సక్సెస్ అయిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రాబోయే రోజుల్లో ఈ రాతే మన భవిత అనే బుక్ ద్వారా మన గుంటూరు జిల్లాలోని పిల్లలందరూ, ఈవెన్ అది వేరే జిల్లాలకు కూడా ఈ బుక్లు అందుకుంటే వాళ్ళు కూడా తప్పనిసరిగా బెనిఫిట్ పొందుతారు. మన ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులు ముఖ్యంగా దీంతో ఎక్కువ లబ్ధి పొంది వాళ్ళందరూ కూడా చక్కటి దస్తూరితో మంచి భవిష్యత్తు కూడా ఉజ్వలంగా వాళ్ళందరిది ఉండాలని ఆ దేవుడు వాళ్ళకి అలా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. Thank you. ఉపాధ్యాయులు శ్యామసుందర్ గారు కూడా వట్టి చెరుకూరు మండలంలోని ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ బుక్ని డొనేట్ చేస్తానని చెప్పడం ముదావహం. మీరందరూ వారిని అభినందించాల్సిందిగా కోరుకుంటున్నానండి. Thank you so much master. Thank you.